Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, మీ అందరికీ తెలిసిందే, గత 3-4 ఇయర్స్గా చాలా డీమ్డ్ యూనివర్సిటీ అనేవి వస్తున్నాయి. సో ఈ మధ్యనే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా డీమ్డ్ యూనివర్సిటీ అనేవి కొత్తగా వస్తున్నాయి అనమాట. ఆ కోవలోనే మనకి ఆంధ్రప్రదేశ్లో ఒక డీమ్డ్ యూనివర్సిటీ వచ్చింది. సో ఆ డీమ్డ్ యూనివర్సిటీ ఏంటి, అక్కడ ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయి, సో ఫీజు ఎంత ఉంటుంది, స్కాలర్షిప్స్ ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా లేదా, ఈ డీమ్డ్ యూనివర్సిటీలో మనం చేరాలా లేదా అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియో కనుక మీరు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో కాబట్టి వీడియో పూర్తిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఫస్ట్ టైం
నేను చేసినటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి 3 సర్వీసెస్లో ఒకటిదైనటువంటి skill test and career guidance test through the artificial intelligence and machine learning software, 8th class and above students me skills తెలుసుకొని మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఒక 1 అవర్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసినట్లయితే, స్పెషల్గా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీ స్ట్రెంత్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, మీ ఐక్యూ లెవెల్స్ ఏంటి, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఇది సర్వీస్ 1. సర్వీస్ 2 వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అనమాట. కాలేజ్ సెలక్షన్స్లో మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నా నుంచి మీకు అందజేస్తాను. మూడోది వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ కెరియర్ పట్ల నాతో మీరు మాట్లాడవచ్చు. ఈ మూడింటికి కూడా మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే ఉంటుంది, మీరు దానికి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్. మన వీడియోకి వెళ్ళినట్లయితే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మీ అందరికీ తెలిసిందే, విఆర్ సిద్ధార్థ అంటే Velagapudi Ramakrishna Siddhartha Engineering College. ఇది అటానమస్ కాలేజ్, జేఎన్టీయూ కాకినాడతో అఫిలియేట్ ఉన్నటువంటి కాలేజ్ కాస్త ఇప్పుడు Siddhartha Academy of Higher Education and institution of deemed to be university, అంటే డీమ్డ్ యూనివర్సిటీగా ఇది కన్వర్ట్ అయిందనమాట. ఇప్పుడు కాలేజ్ కాదు ఇది, సో చాలా ఓల్డ్ కాలేజ్. సో నియర్లీ ఈ కాలేజ్ వచ్చేసి మనకి 1977లో ఎస్టాబ్లిష్మెంట్ అయిందనమాట. So private self financing engineering college అనమాట. ఫస్ట్ అనుకోవచ్చు మనం, ఫస్ట్ కాలేజ్. నియర్లీ 24 ఎకర్స్లో ఉంటుందన్నమాట. చాలా మంచి కాలేజ్, మంచి నేమ్ ఉంది. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఉన్నటువంటి ఈ కాలేజీకి చాలా పెద్ద నేమ్ ఉందన్నమాట. సో ఈ కాలేజ్ అనేది ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీగా మారిపోయింది కాబట్టి వీరు అడ్మిషన్స్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. సో దానికి సంబంధించింది అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం అనమాట. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి? సో ఎలిజిబిలిటీ క్రైటీరియా తీసుకున్నట్లయితే సో 17 ఇయర్స్ అనేది మనకు వచ్చి ఉండాలి 31 డిసెంబర్ లోపు 2024. సో ఇంటర్మీడియట్లో మీకు వచ్చేసి 60% మార్క్స్ అనేది వచ్చి ఉండాలి. ఇక్కడ మీకు అడ్మిషన్స్ అనేది వీళ్ళు సిద్ధార్థ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అని చెప్పేసి SAHE అని చెప్పేసి ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. ఆ ఎగ్జామ్తో పాటు మీరు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎంసెట్ అంటే EAP set అంటారు కదా, అది క్వాలిఫై అయి ఉన్నా, జేఈ మెయిన్ స్కోర్ వచ్చిన, జేఈ అడ్వాన్స్లో కూడా మీరు మంచి క్వాలిఫై అయి ఉండి 60% మార్క్స్ మీకు ఇంటర్మీడియట్లో ఉన్నట్లయితే ఇక్కడ మీకు అడ్మిషన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు అనమాట. ఇక్కడ ఎగ్జామ్ డ్యూరేషన్ గురించి, ఎగ్జామ్ ఫార్మాట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే టోటల్ మార్క్స్ వచ్చేసి 100 మార్క్స్ ఉంటాయి. And each and every subject అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ముఖ్యంగా వీళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మ్యాథ్స్లో 40, ఫిజిక్స్లో 30, కెమిస్ట్రీలో 30 ఉంటాయి. అయితే ఎగ్జామ్ అనేది మీకు 2 మోడ్స్లో అవైలబిలిటీ ఉంది. ఒకటి ఆఫ్లైన్లో ఉంది, రెండోది ఆన్లైన్లో ఉంది. ఆఫ్లైన్ అయితే మాత్రం మీరు అక్కడ క్యాంపస్కి వెళ్ళి రాయాల్సి ఉంటుంది. అది ఎవ్రీ సండే కండక్ట్ చేయబోతున్నారు. అది కూడా ఏప్రిల్ 7 నుంచి స్టార్ట్ కాబోతుంది అనమాట.
అదే మనకి ఆన్లైన్ అయితే ఏప్రిల్ 14th నుంచి ఆన్లైన్లో వీళ్ళు కండక్ట్ చేయబోతున్నారు. అది కూడా సండే ఏప్రిల్ 14th నుంచి కండక్ట్ చేయబోతున్నారు. అదేవిధంగా మనం ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, category A and category B కింద వీళ్ళు డివైడ్ చేశారు. బట్ కేటగిరీ బి యొక్క ఫీ స్ట్రక్చర్ని ఇంకా డిసైడ్ చేయలేదు. సో కేటగిరీ ఏ అనుకున్నట్లయితే ఎవరైతే సిద్ధార్థ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తారో వాళ్ళు కేటగిరీ ఏ కిందకి వస్తారు. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంసెట్ ఎగ్జామ్స్ రాసినా కేటగిరీ ఏ కింద మీరు జాయిన్ కావచ్చు. జేఈ మెయిన్స్ కానీ అడ్వాన్స్డ్ కానీ మీరు రాసినా కానీ మీకు అది కేటగిరీ ఏ కిందకు వస్తుంది అనమాట. సో ఇక్కడ మనకి computer science, computer science with artificial intelligence, artificial intelligence, data science, IT branches ఉన్నాయన్నమాట. సో మీకు ఇక్కడ ఏ బ్రాంచ్ తీసుకున్నా కానీ మీకు అడ్మిషన్ ఫీజు అనేది వన్ టైం ఫస్ట్ ఇయర్లో మీరు పే చేయాల్సి ఉంటుంది, నాన్ రిఫండబుల్. అది ఒక 10,000 కామన్గా ఆల్ బ్రాంచెస్కి ఉన్నాయి. స్పెషల్గా కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెస్కి అయితే పర్ ఇయర్ 2,25,000 అనేది మీరు ట్యూషన్ ఫీజుగా మీరు పే చేయాల్సి ఉంటుంది. ఈసీకి అయితే 1,50,000, సివిల్, ఎలక్ట్రికల్, ఇన్స్ట్రుమెంటేషన్, మెకానికల్ అయితే 80,000 అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ స్కాలర్షిప్స్ అనేది ఇవ్వటం అనేది చాలా మంచి హ్యాపీ న్యూస్ అని చెప్పుకోవచ్చు స్టూడెంట్స్ అందరికి కూడా. స్కాలర్షిప్స్ అనేది కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ఎగ్జామ్ మీద వీళ్ళు స్కాలర్షిప్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వారి ఎంట్రన్స్ ఎగ్జామ్లో మీకు 97% వచ్చినట్లయితే 100% అంటే greater than equal to 97% marks వచ్చినట్లయితే సిద్ధార్థ వారు కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్లో మీకు 100% మీకు ఫీజు రాయితీ ఉంటుందన్నమాట. జేఈ మెయిన్స్లో కూడా మీకు greater than or equal to 97% ఉన్నా కానీ మీకు 100% స్కాలర్షిప్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎంసెట్ ర్యాంకు రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు ఏ ఎంసెట్ ర్యాంకు 1 to 100లో ఉన్నా కానీ మీకు ట్యూషన్ ఫీజు అనేది ఏమి ఉండదు అనమాట. అదేవిధంగా 75% ఆఫ్ the scholarships అనేది కూడా మీకు greater than or equal to 96 to 97 మధ్య ఉన్నట్లయితే 75% ఏది వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్. అదే జేఈ మెయిన్లో కూడా మీకు greater than or equal to 95 to 97% ఉన్నట్లయితే మీకు 75%. అదేవిధంగా ఎంసెట్లో 101 నుంచి 250 ర్యాంక్ ఉన్నా కానీ 75% ఆఫ్ the fee రాయితీ అనేది ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా మీకు 60% ఫీజు రాయితీ, 40%, 25%, మినిమం 15% ఇస్తున్నారు అనమాట. అదేవిధంగా ఇక్కడ మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ మీద కూడా తీసుకొని వీళ్ళు మీకు ఫీజు అనేది తగ్గిస్తున్నారు. 970 ఎబో ఉన్న వాళ్ళకి సిబిఎస్ఈ కావచ్చు, రెండు స్టేట్లో బోర్డు మార్క్స్ అనేది 970 ఎబో ఉన్నట్లయితే 40%. అదేవిధంగా అట్లీస్ట్ మీకు 950 నుంచి 959 ఉన్నట్లయితే ఒక 15% ఆఫ్ the fee రాయితీ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఇది స్కాలర్షిప్స్ అనమాట. అదేవిధంగా మీకు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో కూడా మీరు స్కాలర్షిప్స్ ఇస్తున్నారు. అదేవిధంగా మీకు ఎలక్ట్రికల్, సివిల్, మెకానికల్, ఇన్స్ట్రుమెంటేషన్ బ్రాంచెస్లో కూడా స్కాలర్షిప్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి సో ఎవరైనా మంచి మార్క్స్ ఉన్న స్టూడెంట్స్ అప్లై చేసుకోవచ్చు.
నెక్స్ట్ కనుక మనం మాట్లాడినట్లయితే ఇక్కడ కేటగిరీ ఏ అనుకున్నట్లయితే మీకు చెప్పా కదా, సిద్ధార్థ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఒకటి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంసెట్ ఎగ్జాము, జేఈ మెయిన్స్ అవన్నీ కూడా కేటగిరీ ఏ కిందకు వస్తాయి. కేటగిరీ బి అనేది మాత్రం మీకు ఖచ్చితంగా 60% మార్క్స్ వచ్చేసి ఇంటర్మీడియట్లో, అది ఏ స్టేట్ బోర్డ్ అయినా కావచ్చు, అది ఇక డైరెక్ట్ పోయి జాయిన్ కావటం అనమాట. మీరు ఏ ఎగ్జామ్ క్వాలిఫై కాకుండా స్టూడెంట్స్ అయితే అది ఇంకా ఫీజు అనేది డిసైడ్ చేయలేదు. అయితే ఇక్కడ 30% ఆఫ్ the seats మాత్రమే ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్లో స్కాలర్షిప్స్కి అవైలబిలిటీకి ఉంటాయన్నమాట. అంటే ఒక 100 సీట్లు ఉన్నాయనుకోండి ఆ బ్రాంచ్లో, ఒక 30% మాత్రమే స్కాలర్షిప్ కిందకు వస్తాయి. అయితే ఈ స్కాలర్షిప్స్ ప్రోగ్రామ్ అనేది కూడా ఎవరికి వీళ్ళు ముందిస్తారంటే ఫస్ట్ ప్రయారిటీ మాత్రము సిద్ధార్థ ఎంట్రన్స్ ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో SEEE వారికి, సెకండ్ ప్రియారిటీ జేఈ మెయిన్స్ వాళ్ళకి, థర్డ్ ప్రియారిటీ వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంసెట్ ఎగ్జామ్స్కి, ఫోర్త్ ప్రయారిటీ వచ్చేసి ఇంటర్ మార్క్స్కి ఇస్తారనమాట. అయితే ఇక్కడ వీళ్ళ కండిషన్ పెట్టారు, first come first served basis అనమాట. అంటే ఎవరైతే ముందు వీళ్ళని అప్రోచ్ అవుతారో వాళ్ళందరికీ సీట్లు ఇచ్చేసిన తర్వాత సీట్స్ లేకపోతే మీకు ఎన్ని మార్క్స్ ఉన్నా మీరు ఎంత ర్యాంక్ ఉన్నా కానీ రాదనమాట. అదేవిధంగా ఇంకో కండిషన్ కూడా ఉంది, మీరు ఫస్ట్ ఇయర్ నుంచి జాయిన్ అయిన తర్వాత సీజీపీఏని మాత్రం కరెక్ట్గా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎటువంటి బ్యాక్లాగ్స్ లేకుండా మీరు చదివినట్లయితే ఫోర్త్ ఇయర్ వరకు అప్పుడు మాత్రమే ఈ స్కాలర్షిప్ అనేది మీకు అవైలబిలిటీ ఉంటుందన్నమాట. లేని యెడల మీరు మళ్ళీ ఫీజు కట్టాల్సి ఉంటుంది. సో ఇది స్టూడెంట్స్, సో విఆర్ సిద్ధార్థ. సో ఇప్పుడు కాలేజ్ కాదు, నాకు ఈ కాలేజీలో సో మెకానికల్ బ్రాంచ్ వచ్చింది 97లో, బట్ సెకండ్ ఫేజ్లో నేను ఎలక్ట్రికల్ బ్రాంచ్కి మళ్ళీ యూనివర్సిటీకి వైపు వెళ్ళిపోవడం అనేది జరిగిందనమాట. సో కాబట్టి ఎవరైతే పేరెంట్స్ చెన్నై కానీ బెంగళూరు కానీ లేకపోతే అదర్ స్టేట్స్కి పంపించడం ఇష్టం లేదు, మాకు ఒక మంచి కాలేజ్ కావాలి, అది కూడా దగ్గరలో ఉండాలి, అన్ని ఫెసిలిటీస్ ఉండాలనుకున్నట్లయితే సో ఈ కాలేజీలో మీరు ట్రై చేయొచ్చు అనమాట. చాలా ఓల్డ్ క్యాంపస్, మంచిగా చాలా అందుబాటులో ఉన్నాయి, ఫీజెస్ కూడా అందుబాటులో ఉన్నాయి, మంచి బ్రైట్ స్టూడెంట్స్ కూడా స్కాలర్షిప్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి అదర్ స్టేట్స్కి వెళ్ళేటువంటి ఆలోచన మీకు లేనప్పుడు దగ్గరలో ఒక మంచి కాలేజీ యూనివర్సిటీలో మీకు చదవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క యూనివర్సిటీ మీరు కన్సిడర్ చేయొచ్చు అనమాట. ఓకే స్టూడెంట్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for a bright future. And మన ఛానల్ అందిస్తున్నటువంటి 3 సర్వీసెస్ని మాత్రం మీరు అందరూ యూటిలైజ్ చేసుకోవడానికి కోరుకుంటూ.